తెలియజేసిన ఎందుకు అంటే ఈ మెగా పేరెంట్ మీటింగ్ పెట్టినప్పటి నుండి మనకు ఒక- ఇది ఒక పండగలాగా అయిపోతుంది క్లాస్ స్కూళ్ళల్లో కూడా అందరికీ కూడా. మాకైతే మేము చాలా గట్టిగా ఇళ్ళల్లో ఎలా డెకరేట్ చేసుకుంటామో ఇంకా స్కూల్స్ కూడా మేము అలాగే డెకరేట్ చేస్తున్నాం కాబట్టి ఇది ఒక మాకు పండగలాగా ఉంది. సో అందరికీ మెగా పేరెంట్ శుభాకాంక్షలు అందరికీ. అయితే ఇప్పుడు పాఠశాలలో జరుగుతున్న కొత్త కార్యక్రమం ఏమి- ఏంటి అంటే ఎఫ్ఎల్ఎన్. ఆల్రెడీ స్కూళ్ళలో ఎఫ్ఎల్ఎన్ బేస్ లైన్ టెస్ట్ అనేది జరుగుతుంది వన్ టు ఫిఫ్త్ క్లాస్ పిల్లలకి. ఎఫ్ఎల్ఎన్ అంటే ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ. అంటే పిల్లల యొక్క పునాది ఎలా ఉంది, వాళ్ళ యొక్క ప- పదాలు, నెక్స్ట్ ఒక వాక్యం ఎలా చదవగలుగుతున్నారు, సంఖ్యాభావన ఎలా ఉంది అనే ఉద్దేశంతోనే ఎఫ్ఎల్ఎన్ అనే కార్యక్రమాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకుని రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఏంటంటే బేస్ లైన్ టెస్ట్ ఆల్రెడీ మన స్కూల్లో జరుగుతుంది. మీ పిల్లలందరూ ఆల్రెడీ చెప్పే ఉంటారు. ఇది మా స్కూల్లో టీచర్స్ అనేది జరపడం లేదు. స్టేట్ గవర్నమెంటే మనకు ఒక టీం ఏర్పాటు చేసింది. దానిలో ఎవరు అంటే DIET lecturers and DIET students and C R Ps కొంతమంది టీం ఏర్పాటు చేసి స్కూల్కి వస్తున్నారు. స్కూల్కి వచ్చి వాళ్ళే ప్రతి పిల్లోడిని పిలిచి వాళ్ళ యొక్క స్టాండర్డ్ ఎలా ఉందో ఆ ఎఫ్ఎల్ఎన్ టెస్ట్ అనేది ప్రతి ఒక్కరికి కండక్ట్ చేస్తున్నారు. అంటే మీ పిల్లల యొక్క స్టాండర్డ్ ఎలా ఉంది అనే ఉద్దేశంతో. దీని తర్వాత ఏం చేస్తారు అంటే వంద రోజుల ప్రణాళిక అనేది ఇచ్చి ఈ ఈ ఇయర్ అంటే జనవరి నుండి మనకి వంద రోజులు కంటిన్యూ అవుతుంది. అయిన తర్వాత ఈ ఈ విద్యా సంవత్సరం అయిన తర్వాత ప్రతి ఒక్క పిల్లడు స్టాండర్డ్ ఎలా ఉంది అని కనుక్కోవడానికి ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం. పేరెంట్స్ కొంచెం డిస్టర్బ్ అవ్వద్దు ప్లీజ్, కొంచెం వినండి. ఇది ఎవరైనా అడిగినా కూడా మీరు చెప్పాలా. ప్రతి ఒక్క పిల్లడు మీ పిల్లల స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయి అనే ఉద్దేశంతోనే ఇది పెట్టారు. దానిలో భాగంగానే ఒకటి రెండు పిల్లలకి జాదుయి పిటారా అనే ఒక కిట్ ఇచ్చారు. ఆల్రెడీ మీకు మేము బయట టిఎల్ఎం ఎలా పెట్టామో అందులో మీరు చూసే ఉంటారు. జాదుయి పిటారా అనేది ఒక పెద్ద బాక్స్. ఆ బాక్స్ లో ఏంటంటే పప్పెట్స్, బాల్స్ అన్ని కలిపి పెట్టారనమాట. ఆ దానిలో భాగంగా మనకి cards, flash cards, domino cards అంటే ఆ, అక్షరాల కార్డ్స్, పిల్లలు ఏ విధంగా అర్థం చేసుకోగలుగుతారు. జోగి గారిని వచ్చి గురుగురి డేవిడ్ రాజ్ అండి సార్ పేరు. స్కూల్లో ఇంకొక ఈ ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రామ్ మీద మీరు చేయాల్సిన పని ఏంటంటే తల్లిదండ్రులు అందరూ కూడా మీ పిల్లలకి స్కూల్ నుండి వచ్చినాక ఈ రోజు ఏం చెప్పారు ఒక పది నిమిషాలు పిల్లలతో మాట్లాడండి. ఏం చెప్పారు అనేది పిల్లలు.
ఉండండి అని మనకి గవర్నమెంట్ నుండి వస్తున్న నామ్స్. కాబట్టి ఈ విషయంలో ఉపాధ్యాయులు ఎంతో అయితే కష్టపడతారో పేరెంట్స్ కూడా అంతే కొంచెం ఉపయోగ మంచిగా మీ పిల్లలు కొంచెం పట్టించుకోమంటున్నారు. మినిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీరు ఇంటి దగ్గర మీ పిల్లలకి పుస్తకాలు తీస్తే, లేకపోతే వాడు ఏం చదివాడు అనేది చూస్తే ఆటోమేటిక్ మీరు మేము అందరూ సక్సెస్ అవుతాం. అది ఎఫ్ఎల్ఎన్ యొక్క మెయిన్ మోటో. అంటే ఎవరికి కూడా చదవడం రాయడం అనేది రాకూడదు, అందరూ చదువుతూ రాస్తూ ఉండే పిల్లలుగా ఉండాలి అనే ఉద్దేశంతో ఎఫ్ఎల్ఎన్ ప్రోగ్రామ్ అనేది పెట్టడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే లీప్ యాప్. ఆల్రెడీ అది ఏంటి అంటే టీచర్స్ అందరూ కూడా అందులోనే అటెండెన్స్ వేస్తున్నారు, పిల్లల యొక్క మార్క్స్ వేస్తున్నారు. రోజు ఆన్లైన్ అటెండెన్స్ లీప్ యాప్ లోనే మేము వేస్తాం. అయితే ఇప్పుడు ఏం చేయమన్నారు అంటే లీప్ యాప్ ని ఎవ్రీ పేరెంట్ మీ చైల్డ్ ఐడితో ఓపెన్ చేయమన్నారు. ఓపెన్ చేసి ప్రతి ఒక్క పేరెంట్ మొబైల్లో లీప్ యాప్ అనేది ఉండాలి. ఆ లీప్ యాప్ మీ మొబైల్లోనే పెట్టుకొని మీ పిల్లల యొక్క అటెండెన్స్ చూసుకోవచ్చు. అందులో అంటే ఒక చైల్డ్ ఐడి ఉంటుంది, ఆ చైల్డ్ ఐడి మా దగ్గర ఉంటుంది, మేము మీకు అందరికీ మేము సప్లై చేస్తాము. అంటే మనకు గ్రూప్ ఉంది కదా, ఆ గ్రూప్ లో ప్రతి ఒక్క టీచర్కి నేను పెట్టిస్తాను మీ పిల్లల తాలూకా చైల్డ్ ఐడిని. అందులో ఓపెన్ చేస్తూ దాన్ని how to login అనేది మేము అనేది మరొకసారి మీ అందరికీ తెలియజేస్తాము. దాన్ని ఆ ఐడితో మన పిల్లల డేట్ ఆఫ్ బర్త్ తో దాన్ని ఓపెన్ చేయాలి. అది ఓపెన్ చేస్తే దానిలో ఏముంటుంది అంటే ఈ రోజు మీ పిల్లలు స్కూల్కి వచ్చారా లేదా అనేది మీరు చూసుకోవచ్చు. ఈ నెలంతా కలిపి లేకపోతే ఈ సంవత్సరం అంతా కలిపి ఎంత పర్సంటేజ్ అటెండెన్స్ ఉంది, మార్క్స్ అనేవి ఇంకా మీ డైరెక్ట్ గా మీ ఫోన్ కే వచ్చేస్తాయి. మార్క్స్ అనేవి అన్ని ఉన్నాయి, మీ పిల్లలు పాస్ అయ్యాడా, ఎన్ని మార్క్స్ వస్తున్నాయి, ఏ సబ్జెక్ట్ లో ఉన్నాడు, ఏ సబ్జెక్ట్ లో వెనుకబడి ఉన్నాడు, ఇలాంటి పెర్ఫార్మెన్స్. నెక్స్ట్ స్కూల్లో మీ పిల్లడు ఎలా ఉంటున్నాడు సమస్త లీప్ యాప్ లో అనేది వచ్చేస్తుంది. కాకపోతే డైరెక్ట్ గా ఇన్నాళ్ళు మా వరకు ఉండేది, ఇప్పుడు డైరెక్ట్ గా పిల్లల వరకు అందిస్తున్నారు. ఇదొక ఈ ప్రోగ్రామ్ యొక్క ఈ రోజు స్పెషాలిటీ ఏంటంటే ఈ లీప్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవడం, ఈ ఎఫ్ఎల్ఎన్ కోసం చెప్పడం. కాబట్టి లీప్ యాప్ చాలా ఇంపార్టెంట్. అది ఏంటంటే చిన్న మొబైల్లోకి రాదండి, ఓన్లీ టచ్ ప్యాడ్స్ ఉన్నాయి కదా అవి మాత్రమే. మరి చిన్న మొబైల్ ఉంటే నేనైతే ఏం చేయలేను, కానీ టచ్ ప్యాడ్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ లీప్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి, కొంచెం మాకు కోఆపరేట్ చేయండి. స్కూళ్ళల్లో చాలా ఈ సంవత్సరం మార్పులు వచ్చాయి, మీ అందరికీ తెలుసు. మరొకసారి నేను చెప్తున్నాను, పిల్లలకి ఎగ్జామ్స్ అనేవి మనం ఇన్నాళ్ళు క్వశ్చన్ పేపర్స్ లో పెట్టేవాళ్ళం. అయితే ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుండి మనకి క్వశ్చన్ పేపర్స్ వస్తున్నాయి. అది ఏంటంటే ఆ క్వశ్చన్ పేపర్ ని ఆన్సర్ ఎందులో చేస్తున్నారంటే ఈ అసెస్మెంట్ బుక్స్. ఆల్రెడీ నేను పేరెంట్ మీటింగ్ పెట్టినప్పుడు అసెస్మెంట్ బుక్స్ కోసం చెప్పి ఉన్నాను, కానీ కొంతమందికి తెలియదు, మళ్ళీ చెప్తున్నాను. మీ పిల్లల తాలూకా ప్రతి ఒక్క అంటే F A one, F A two, S A one ఇప్పుడు త్రీ ఎగ్జామ్స్ అయింది. ఆ త్రీ ఎగ్జామ్స్ కూడా అసెస్మెంట్ బుక్ లోనే ఉంటుంది. ఆల్రెడీ ఇప్పుడు మీ పేరెంట్ మీటింగ్ ఉన్నప్పుడు మీరు చూసుంటారు, అంటే మీ పిల్లలు ఏ విధంగా ఉన్నారు.
ఒక్కొక్క సబ్జెక్ట్ ఒక్కొక్క అసెస్మెంట్ బుక్ వచ్చింది. అలాగే ఇది ఈ సంవత్సరం వచ్చిన ఈ బుక్. నెక్స్ట్ ప్రోగ్రెస్ కార్డ్ కూడా, హెచ్పిసి కార్డ్స్. ఈ ప్రోగ్రెస్ కార్డ్ కూడా మీ పిల్లల యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ కూడా ఇందులో రాసింది. మీరు అందరూ చూసారో లేదో, వాడు ఏ సబ్జెక్ట్ లో వాడి స్కిల్ ఏంటి, వాడు ఏ సబ్జెక్ట్ లో ఉన్నాడు, అవన్నీ టీచర్స్ రాసున్నారు. ఒకసారి మీ ప్రోగ్రెస్ అంటే ఓన్లీ మార్క్స్ మాత్రమే చూడొద్దు, వాళ్ళ పెర్ఫార్మెన్స్ కూడా మేము ఇందులో రాసాం. కాబట్టి ఒకసారి అది కూడా చూడండి. ఈ అసెస్మెంట్ బుక్స్. నెక్స్ట్ ప్రతి ఒక్కరికి వర్క్ బుక్స్ తెలుసు. వర్క్ బుక్ భారం తగ్గించడానికి టెక్స్ట్ బుక్, వర్క్ బుక్ కలిపి ఒకే దాంట్లో పెట్టి ఇచ్చారు కదా. అన్ని సబ్జెక్టులకి ఒకే టెక్స్ట్ బుక్, అన్ని సబ్జెక్టులకి ఒకే వర్క్ బుక్. అదే ఈ విద్యా సంవత్సరంలో మనకు వస్తున్న మార్పులు ప్రతిదీ కూడా ఏంటి అంటే మీ పిల్లల్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి, వాళ్ళ యొక్క భవితకి బాటలు వేస్తూ మంచి పిల్లలుగా, మంచి విద్యార్థులుగా, ఒక ఏమి చదవడం రావడం రాని పిల్లలుగా ఉండకుండా అందరూ మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతోనే స్టేట్ గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్స్ అన్ని పెట్టడం జరుగుతుంది.